రాజమౌళి కలల ప్రాజెక్టు ఏది అని అంటే మరో ఆలోచన లేకుండా అందరూ మహాభారతం అని చెప్పేస్తారు. దీని గురించి కెరీర్లో ఓ స్థాయి అందుకున్నప్పటి నుంచి చెబుతూనే ఉన్నాడు జక్కన్న. బాహుబలి టైంలో ఈ మెగా ప్రాజెక్టు చేయడానికి తనకు ఇంకో 10 ఏళ్ల అనుభవం కావాలని చెప్పాడు. ఆ 10 ఏళ్లు గడిచిపోయాయి. మహాభారతం గురించి కొత్త కబురేమీ లేదు. మహేష్ బాబుతో చేయనున్న సినిమా 2 భాగాలు అంటున్నారు. అది ఎప్పటికి పూర్తవుతుందో, రాజమౌళి మహాభారతం ఎప్పుడు మొదలు పెడతాడో క్లారిటీ లేదు. కానీ బాలీవుడ్లో మరో లెజెండ్ కూడా మహాభారతాన్ని ఒక మెగా ప్రాజెక్టుగా తీర్చిదిద్దాలని కలలు కంటున్నారు. ఆయనే ఆమీర్ ఖాన్. ఈ మిస్టర్ పర్ఫెక్షనిస్ట్ కూడా తన టీంతో మహాభారతం మీద కొన్నేళ్ల నుంచి రీసెర్చ్ చేస్తూ ఉన్నాడు. రాజమౌళి మహాభారతాన్ని డ్రీమ్ ప్రాజెక్ట్ అంటున్నా సరే ఆమీర్ తన ప్రయత్నాలేమీ ఆపట్లేదు. తాజాగా మరోసారి ఈ సినిమా గురించి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడాడు ఆమీర్. మహాభారతం గురించి ఆమీర్ స్పందిస్తూ, నా డ్రీమ్ ప్రాజెక్ట్ విషయంలో బాధ్యతతో పాటు భయం కూడా ఉంది. ఎలాంటి తప్పు లేకుండా భారీ స్థాయిలో ఈ సినిమాను తీర్చిదిద్దాలనుకుంటున్నా. ఆ కథ మన భారతీయులుగా రక్తంలోనే ఉంది కాబట్టి అది నా మీద బాధ్యతను పెంచుతోంది. దీన్ని ఏమాత్రం రాజీ లేకుండా సరైన పద్ధతిలో రూపుదిద్దాలనుకుంటున్నా. ఆ ప్రాజెక్టుతో భారతదేశం గొప్పతనాన్ని ప్రపంచానికి చూపించాలనుకుంటున్నా. ప్రతి భారతీయుడు గర్వించేలా చేయాలనుకుంటున్నా. ఇది జరుగుతుందో లేదో తెలియదు, కానీ నేను మాత్రం దీని మీద పని చేయాలనుకుంటున్నా అని ఆమీర్ అన్నాడు. ఇది జరుగుతుందో లేదో అని ఆమీర్ పేర్కొనడంతో అతను ఈ ప్రాజెక్టు చేయడంపై కొత్త సందేహాలు కలుగుతున్నాయి. రాజమౌళి ఒకవేళ మహాభారతం ప్రాజెక్టు ప్రకటిస్తే ఆమీర్ వెనక్కి తగ్గే అవకాశం ఉంది, లేదంటే మాత్రం ప్రొసీడ్ అవ్వచ్చు. ఇదిలా ఉండగా గతంలో తాను 3 ఏళ్లకు ఒక సినిమా చేసేవాడినని, భవిష్యత్తులో ఏడాదికో సినిమా చేయాలనుకుంటున్నానని ఆమీర్ చెప్పడం విశేషం. అయితే మహాభారతం సినిమాను తీసేంత కెపాసిటీ ఆమీర్కు ఉందా లేదా అనేది ప్రస్తుతం నెట్టింట్లో చర్చ నడుస్తోంది. ఎందుకనంటే రాజమౌళి లాంటి గొప్ప డైరెక్టర్ ఇండియాలో ఉన్నారు. అది కూడా రాజమౌళికి మహాభారతం అనేది ఒక డ్రీమ్ ప్రాజెక్ట్. ఆయన కలలు కనే ఆ డ్రీమ్ ప్రాజెక్ట్, ఆయన చూపించే విజువల్స్, ఆయనకు ఉండేటువంటి ఆ మైండ్ సెట్ని ఆమీర్ క్యాచ్ చేయగలడా లేదా అనేది కొత్త ప్రశ్న. అయితే ఏదేమైనప్పటికీ మహాభారతం లాంటి ఒక స్ట్రాంగ్ స్టోరీని సెలెక్ట్ చేసుకొని దాన్ని ప్రజెంట్ చేయాలి అని అంటే ఆ సినిమాపై లేదా ఆ కథపై చాలా వర్క్ చేయాల్సి ఉంటుంది. దానికి తగినటువంటి స్క్రీన్ ప్లే, దానికి తగినటువంటి విఎఫ్ఎక్స్ కూడా చాలా ఖర్చు అవుతుంది అనేది నెటిజన్ల వాదన. అయితే దీన్ని రాజమౌళి మాత్రమే టేకప్ చేయగలరు అని నెటిజన్లు అంటున్నారు. దీనిపై మీ స్పందన ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి.